మీ దగ్గర కలర్ పేపర్స్ ఉన్నాయా? అందరి దగ్గర ఉన్నాయా? నేను ఎలా చేసి చించితే మీరు కూడా అలా చేయాలి, సరేనా? నేను పేపర్ని చించుతా, మీరు కూడా ఏం చేయాలి? చింపాలి. ఇలా చింపేయండి. మీ దగ్గర ఉన్న పేపర్ మధ్యకి చింపాలి అందరూ. చించారా? ఓకే, మళ్ళీ చించండి. చించాలి, ఇలా చించేసేయాలి. చించారా? ఇంకొక ముక్క చించండి, మీకు ఇష్టం వచ్చినట్టు చించండి. చించేశారా? మీ దగ్గర ఉన్నటువంటి ఈ పేపర్స్ అందరూ ఇలా చేయించండి. చించారా లేదా? నేను చూడండి ఎన్ని ముక్కలు చించేశానో. అలా చించండి, చాలా ముక్కలు వచ్చేలా చించండి. చించాలి అందరూ. నేను చూడండి ఇంత చిన్నవి చించాను, చూసారా? అలా చించండి, చిన్న చిన్న ముక్కలు చించేయండి. వారికి కోటేశ్వరరావు చించు, చించి, నీకు ఇష్టమే కదా పేపర్ ఇలా చించేసి చూడండి. నేను మళ్ళీ చించుతున్నా. ఇదిగో చించండి, చించేసారా? Very good. దీవెన అంతే. చించిన ముక్కలన్నీ చించారా? మీ దగ్గర ఉన్న బాక్స్లో వేయండి. మీ దగ్గర ఉంది, మీ దగ్గర ఉన్న బాక్స్లో వేయండి. వేసారా? ఒక్కొక్క పేపర్ తీసుకొని నేను ఇలా చూపిస్తాను చూడండి. వెయ్యి, వెయ్యి, గ్యాప్ వచ్చేసాయి. కూర్చొని దగ్గరికి జరగండి, దగ్గరికి బాక్స్ దగ్గరికి జరగండి. మీ మధ్యలో పెట్టుకోండి, బాక్స్ పెట్టుకోండి, దగ్గరికి జరగండి, జరుగు. అది ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ బాక్స్లో ఈ పేపర్ తీసుకొని ఒక్కొక్కటి తీసుకొని ఇలా తిప్పండి. ఇట్లా నలిపేసి ఇట్లా నలపండి. నలిపి ఉండలు చేయాలి. దీన్నే ఉండలు చేయడం అంటాం. ఇలా పేపర్ ఉండలు ఇట్లా చేయండి. ఇట్లా తిప్పి ఇక్కడ పెట్టండి. చూద్దాం అందరూ. మీ దగ్గర ఉన్నటువంటి పేపర్ని ఇట్లా తీసుకొని చేత్తో ఇట్లా నలపండి. ఇట్లా నలిపినాక ఈ చేతిలో పెట్టి ఇట్లా రౌండ్గా తిప్పండి. రౌండ్గా తిప్పడం వల్ల మనకి స్పర్శ తగులుతుంది. మన రెండు చేతుల మధ్యలో ఏముంది? పేపర్. పేపర్ స్పర్శ తగులుతుందా మనకి? సూక్ష్మ కండరాల అభివృద్ధి జరుగుతూ ఉండిద్ది. ఇలా ఉంటే రఫ్ చేయాలి. ఇలా రఫ్ చేస్తే పేపర్ ఏమవుతుంది? ఉండలు అవుతున్నాయి. అవునా? ఇక్కడ పెట్టండి అందరూ.
చేయాలి అందరూ. ఓకే, తీసుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి బాక్సుల్లో నుంచి పేపర్స్ తీసుకొని ఉండలు చేయండి. ఈ బాక్స్లో వేసేయండి. భలే వేస్తున్నారే, అందరికి వస్తుంది. అందరు బాగా చేస్తున్నారు కదా. Very good. చాలా చాలా ఉండలు వచ్చేసినాయి. మీరందరూ బాగా చేసినందుకు నేను గట్టిగా క్లాప్స్ ఇస్తున్నా మీ కొరకు, సరేనా? వెరీ గుడ్, బాగా చేశారా మీరందరూ, చెప్పంగానే చేశారు. Very good.